నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ST.XAVIERS పాఠశాలలో విద్యార్థులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మరియు పోక్సో యాక్ట్ పైన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి న్యాయవాది రజిత, she team officer హరిత రాణి, నాగరాజు మరియు గైనకాలజిస్ట్ డాక్టర్ మల్లీశ్వరి పాల్గొన్నారు.
సెన్స్ని మనం కాపాడుకోవాలి, అర్థమైందా? తర్వాత ఈ మెన్స్ట్రల్ హైజీన్ విషయంలో ఒక 4 పాయింట్లు అయితే నేను చెప్తాను. ఒకటి, స్విమ్మింగ్కి వాటికి వెళ్ళకూడదు, ఫిజికల్ యాక్టివిటీ చేయకూడదు. తర్వాత వీలైతే నిజంగా సివియర్గా పెయిన్ వస్తుంది, కడుపు నొప్పి ఉంటుంది అనుకుంటే డాక్టర్ చూపించుకోవాలి. లేదు చిన్న చిన్న మెఫ్టాల్ స్పాస్ అలాంటివి మీకు పెయిన్ కూడా అమ్మ వాళ్ళు చెప్తారు, వాటితో తగ్గుతుంది అనుకుంటే హాస్పిటల్ వరకు అవసరం రాకపోవచ్చు. వాటితో తగ్గటం లేదు, నేను 3 రోజులు మొత్తం ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది.
చెప్పాలి. 9th 10th అమ్మాయిలు ఏం చేయరా? అక్కడే నిల్చోగానే మీ పేరెంట్స్ వచ్చేస్తారా? మరి ఏం చేస్తారు బేటా? మీరు మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోవద్దు, నాతోటి చెప్పాలి. కరాటే చేస్తారా? చేస్తారా? వాడేమో ఇంత హైట్ ఉంటాడు, ఇంత ఉంటాడు, మీరేమో ఇంతే ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు చెప్పాలి బేటా. షౌటింగ్ చేసే సందులో ఎవ్వరు లేరు బేటా, మీరు ఇద్దరు అబ్బాయిలే ఉన్నారు. వెలువైతుంది అయినా అప్పుడు మీరేం చేయాలి? మీరు ఫైట్ చేస్తే ఎలా? నేనేం చెప్పాను? వాళ్ళు బైక్ మీద ఉన్నారు, మీరు నడుస్తున్నారు, ఫైట్ చేసే చాయిస్ లేదు అక్కడ. నిల్చొని అరే కింద దిగురా, నేను నీ సంగతి చెప్తా అని చెప్పేసి అంటారా? చెప్పాలి. అమ్మాయిలు, ప్రతి ఒక్క అమ్మాయి ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి నేను చెప్తున్నా. మా దగ్గర చాలా కంప్లైంట్స్ వస్తాయమ్మా, అందుకోసమే చెప్తున్నా. డేరుగా ఆ సందులో నుంచి లాస్ట్ దాకా వెళ్ళిపోయి అప్పుడు మీరు ఎవరైనా కనిపిస్తే గట్టిగా అరవండి, వీళ్ళు మమ్మల్ని.